సార్ అంటే కీరవాణి గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇది కూడా ప్రవస్తి మాటల్లోనే, నేను డైరెక్ట్గా చెప్తున్నది కాదు. లైక్ ఇప్పుడు ప్రోగ్రాంలలో పెళ్లిళ్ళ కార్యక్రమాల్లో పాటలు పాడే వాళ్ళు ఉంటారు, ఇతరత్ర కార్యక్రమాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా వెళ్ళడం అనేది సంగీతానికి ఉన్న విలువను మీరు తీసేస్తున్నారు అని చెప్పి కీరవాణి గారు చేసిన కామెంట్స్ కామెంట్ ఏదైతే ఉందో ఇండైరెక్ట్ గా తననే అన్నారు అని చెప్పి మాట్లాడింది.
హ్మ్.
అంటే నిజంగానే ఇలా కార్యక్రమాలకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది ఒకసారి మీ మాటల్లో.
అది అంటే కార్యక్రమాలకు వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు అనేది ఎవ్వరికి ఎవ్వరిని శాసించే అధికారం లేదమ్మా. హ్మ్. కొంతమంది అంటారు, చిచ్చి సినిమాలకు సంగీతం చేస్తున్నావేంటి అంటారు సంగీత విద్వాంసులు.
అవును.
అంటే సినిమాలకు సంగీతం చేసేవాడు మానేయాలా? వాళ్ళ దృష్టిలో సంగీతం సినిమాలకు మ్యూజిక్ చేసేవాడు అసలు మ్యూజిక్ డైరెక్టరే కాదంటారు. చాలామంది విన్నాను నేను. నువ్వు ఎప్పుడైతే అన్నమాచార్యకి ఇలాంటి వాటికి చేస్తే నువ్వు గొప్పవాడివి, లేకపోతే నువ్వు మామూలు సినిమా మ్యూజిక్ చేస్తే నువ్వు చేసింది కాదు, ఆడెవడో ఒక కీబోర్డ్ ప్లేయర్ మ్యూ మ్యూజిక్ చేస్తానో, ఒక ఎవడో రికార్డింగ్ చేస్తానో అయ్యే పాటలు, లేదా చాలా వరకు లిరిక్ రేట్లు ట్యూన్లు ఇచ్చేస్తే కంపోజర్లు చాలామంది అయిపోతున్నారు ఇప్పుడు.
సమూహం.
మరి మేము కంపోజర్వి అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అవతల వాళ్ళు ఏదో అనుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కీరవాణి గారి ఉద్దేశం అయి ఉండొచ్చు పెళ్ళికెళ్ళి పాడితే తప్పని. అలాగని కీరవాణి గారు పెళ్ళిలో పాడే వాళ్ళందరికీ ఇంటికి పిలిచి నెలకు యాభై వేలు జీతం మనం అందరూ ఆపేస్తారు, ఈయన పేరు చెప్పుకుంటాం అందరూ.
అంతే కదా, అందరూ ఎర్నింగ్ కోసం కుటుంబాన్ని నడిపించడం కోసం.
ఎవరు ఎవరు ఎవరి కష్టాలు వాళ్ళవమ్మా, ఎవరి కష్టాలు. పెళ్ళికెళ్ళి పాడితే తప్పని ఏమిటి ఎవడు చెప్పాడు? వాళ్ళకి ప్రాబ్లం అది. పెళ్ళికెళ్ళి పాడడం వల్ల ఏమిటి ప్రాబ్లం అంటే రోజు పెళ్ళి పాడుకుంటే గొంతులు పోతాయి, తర్వాత వీళ్ళు ప్రొఫెషనల్గా ఎదగడానికి కష్టం అవుద్ది. ఇదొక ఇదొక పద్ధతిగా చెప్పొచ్చు. కానీ పెళ్ళికి వెళ్ళే వాళ్ళు పాడడానికి పనికిరారు. ఎవడు పాడ ఎవడు పిలిస్తే వాడు పాడతారు. ఏం వీళ్ళు పాడలేదు ఇప్పుడు పెళ్ళికి? పెద్దోళ్ళు పిలవని పెళ్ళికి వెళ్ళిపోయి పాడేస్తారు. ఒక్కొక్కరు పదిహేను లక్షలు ఇస్తే అక్కడ ముగ్గురు బ్యాచ్లు పాడేస్తారు వద్దన్నా కూడా. ఈ సునీత గారు పాడలేదు పెళ్ళిళ్ళలో? ఏ పెళ్ళిలో పాడలేదని చెప్పను ఆవిడ్ని? అక్కడ ఉన్న సింగర్స్ ఎవరు పాడలేదు పెళ్ళిళ్ళలో? ఈ అమ్మాయి అలా తీసుకుంది. ఆయన ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు. ఇప్పుడు నేను అంటున్నాను కదా, సినిమాలకు మ్యూజిక్ చేసేవాడు మ్యూజిషియనే కాదు అని చాలామంది నాతో అన్నారు.
అది మీ అభిప్రాయం అయినా సరే ఆయన ఆపలేరు, చేయకుండా ఉండలేరు కదా.
ఎవడ చేయకుండా ఉండలేరు కదా. అలాగే అమెరికా వెళ్ళి పాడడం ఏంటి అంటాడు ఇంకోడు. అమెరికా వెళ్ళి ఎవడిష్టం వాడిది, గొంతు నోరున్నప్పుడు ఏదైనా మాట్లాడేస్తాం, నాలుగు అటు ఏంటంటే తిరిగేస్తుంది కదా. సో అది కాదు, అది ఆయన ఉద్దేశం. ఆయన ఇప్పుడు ఆయన దగ్గరికి వచ్చి పాడే వాళ్ళకి నా దగ్గర సినిమా పెళ్ళిళ్ళకి గట్ట పాడే వాళ్ళకి ఇవ్వనయ్యా అనుకోవడం ఆయనకి ఆయనకి రైట్ ఉంది. ఎందుకంటే అది ఆయన ఇష్టం, ఆయన పాట, అది దాన్ని మనం పర్సనల్గా తీసుకోవాలి.
పర్సనల్ కదా.
అదేమి ఆయన జనరలైజ్ చేసి చెప్పారని నేను అనుకోవట్లే.
అండ్ అంటే ఈ పాడుతా తీయగా కార్యక్రమానికి సంబంధించి ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి second prize, third prize, fourth prize అని చెప్పి ఒక లిస్ట్ అనేది వాళ్ళు ఏర్పాటు చేశారు.
ఓకే.
ఈ విధంగా ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి నా గ్రూప్లో నేను జాయిన్ చేసుకుంటాను, మా ఇంటికి ఈ చాకీ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళలాగే మీరు కూడా మా ఇంటికి వచ్చేసి జాయిన్ అయిపోండి అని చెప్పి కీరవాణి గారు అన్నారు. సో దీని మీద కూడా ప్రవస్తి అంటే కామెంట్ రేస్ చేసింది. అంటే మేము మీ ఇంటికి వచ్చి పనిచేసే వాళ్ళలాగా కనిపిస్తున్నామా, ఎందుకు ఈ విధంగా అన్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది.
ఇక్కడ నేను ఒక మాట చెప్తా ప్రవస్తికే. ప్రవస్తి, నీ కీరవాణి గారు పాడాలనుంటే నువ్వు వెళ్ళు, ఆయన చాకరీ చెప్తే చాకరీ చేయి, నీకు ఇష్టం లేదా ఇంట్లో కూర్చోవచ్చు. ఇది పద్ధతి. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఆయన సరదాగానే ఉండొచ్చు చాకరీ చేస్తారనేసి. ఇక్కడ మనం ఇలాంటి వాటిల్లో ఏది ఏది నిజం ఉందో అదే చెప్పాలి. ఇప్పుడు చాకరీ చేసేవాళ్ళంటే గాయకులు అంత అంత ఫ్రీగా ఉన్నారా, ఇవన్నీ మాటలు వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఇప్పుడు నేనున్నానమ్మా, నేనంటే ఇష్టమైన నా స్టూడెంట్స్ నాకు నాకు ఏ పని చేయనివ్వరు. నేను మా గురువుగారితో ఏ పని నేను చేయనివ్వను. నువ్వు ఎప్పుడైతే వన్స్ గురువుగారు అనుకున్నావో నువ్వు వాళ్ళకి చాకరీ చేస్తావు, అది తప్పని నేనైతే ఫీల్ అవ్వను. మిగతావి వాళ్ళు కామెంట్ చేశారు, అమ్మాయి ఎఫెండ్ అయింది, అవన్నీ ఓకే. ఇప్పుడు చాకరీ చేయించారా అనేసి అంటే అది సరదాగా కూడా ఉండొచ్చు, జోక్గా ఉండొచ్చు. మనం జో మేబీ జోక్గా ఎందుకు అలా అంటారు చాకరీ చేయ అని అంటారు కదా, జోక్గా ఉండొచ్చు అది. నా అంటే ఆయన జోకేసి ఉండారేమో నేను అనుకుంటున్నాను ఆ విషయంలో. ఇది చెప్పాను కదా ఏది కరెక్టో. ఇప్పుడు ప్రవస్తికి ఇష్టం లేకపోవచ్చు, ఆ మాట బాధ కలిగి ఉండొచ్చు, దాన్ని మనం ఏం చేయలేం.
అంటే సార్ ఇప్పుడు ప్రవస్తి ఏదైతే మాట్లాడిందో, వీళ్ళందరి మీద ఏదైతే ఎలిగేషన్ చేసిందో, వీళ్ళు వీళ్ళు ఈ విధంగా అన్నారు నాకు బాధ అనిపించింది అని చెప్పి మాట్లాడింది. చిన్న వయసులో మాట్లాడింది అని చెప్పి కొంతమంది అంటుంటే నిజంగానే బాధపడి ఉంటుందేమో, ఈ విధంగా మాకు కూడా జరిగింది అని చెప్పి కొంతమంది అంటున్నారు.
మరి చిన్న చిన్న వయసు అంటే అమ్మాయి పదేళ్ల పిల్ల కాదు, ఎనిమిదేళ్ల పిల్ల కాదు, నైన్టీన్ ఇయర్స్ పిల్ల, అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిపోయిన అమ్మాయి.
అవును, మెచ్యూరిటీ ఉంటుంది.
ఏమైనా మాట్లాడచ్చు. మన రాజ్యాంగం చెప్పింది అమ్మాయికి వాక్ స్వాతంత్రం ఉంది, హాయిగా మాట్లాడుకోవచ్చు. సో కాకపోతే ఆ అమ్మాయి, నేను అనుకోవడం మాత్రం అమ్మాయి ఏదో ఇమెచ్యూర్గా అయితే మాట్లాడలే, అక్కడ జరిగింది అమ్మాయి బాధపడింది, అది అమ్మాయి ప్రజెంట్ చేసింది అంతే. ఇమెచ్యూర్గా ఏం మాట్లాడదు. ఇమెచ్యూర్గా మాట్లాడారంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేదని అర్థం. ఆ అమ్మాయి విన్న తర్వాత, మాటలు విన్న తర్వాత అమ్మాయి ఇమెచ్యూర్గా మాట్లాడింది అని ఎవరైనా అనుకుంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేదని అర్థం.
సరే, ఇప్పుడు అంటే అమ్మాయి పరిస్థితి ఏంటంటారు? ఇండస్ట్రీలో అయినా బయట అయినా సరే వచ్చే విమర్శలను ఎదుర్కోవడం విషయంలో అయినా, లేకపోతే వచ్చే ప్రశంసలను తీసుకునే విషయంలో అయినా singer pravasthi పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏం లేదు, అమ్మాయి బ్రహ్మాండంగా ఇప్పుడు చెప్పారు కదా, అమ్మాయి బోల్డు పాటలు పాడుకుంటుంది బయట, ఏవి మన ప్రోగ్రామ్స్లో అవన్నీ ఎవరో పాడిస్తుంటారు. అయితే అమ్మాయి ఒక మాట అన్నది, నేను ఇంకా పాడడానికి వదిలేసుకొని కెరీర్ వదిలేసుకొని నాకు ఎవరు ఇంకా ఛాన్సెస్ ఇవ్వరని, అవకాశం ఇవ్వరు అని అన్నది.
అవకాశం ఇవ్వరు అని కూడా నేను. అవును
చెప్పలేము, రేపు నువ్వు బాగా బాగా పాడితే కీరవాణి గారు పిలిచి పాడించవచ్చు, చంద్రబాబు గారు పిలిచి పాడించవచ్చు. ఈవెన్ మ్యాంగో మీడియాలో నాకు తెలిసి ప్రవస్తి ఐదారు పాటలు పాడింది.
అవును, సినిమాల్లో కూడా నేను పాడాను అని చెప్పి
పాడింది. సో అలాగే అవన్నీ తప్పు, అవన్నీ మనం ఇప్పుడు భవిష్యత్తుని ఎవడు ముందు చేయడానికి మనమే ఇది కాదు కదా. సో ఇవాళ ఈరోజు రేపు పరిస్థితి ఎవడు చెప్పలేడు, ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఎవడు చెప్పగలడు.
ఇప్పుడు
అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉంది, బాగా పాడుతుంది, ఇంకా బాగా పాడొచ్చు, అవన్నీ ముందుకు వెళ్తే బాగుంటుంది అమ్మాయి. ఏవైనా సరే ఈ రియాలిటీ షోల్లో రియాలిటీ ఉంటే బాగుంటుందమ్మా. వీళ్ళందరూ ఎక్కడ రియాలిటీ షో అంటారో అక్కడ పాడిందే ఉండదు, ముందే ఓవర్ డబ్ చేస్తారు.
ముందు రోజు వీళ్ళు పాడించేస్తారు.
హ్మ్.
పాడించేసి అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంకో స్టూడియోలో వీళ్ళు మళ్ళీ పాడిస్తారు తెలుసా నీకు?
హ్మ్.
మళ్ళీ పాడిస్తారు, మళ్ళీ వాయింపిస్తారు, మళ్ళీ మ్యూజిక్లన్నీ చేస్తారు.
హ్మ్.
అదేం రియాలిటీ నాకు అర్థం కాదు. ఎలా వస్తే అలా రాని, ఏ నీకు ధైర్యం లేదా?
అంటే నీ నీకు ఎంత టాలెంట్ ఉన్నా, నీకు ఎంత సంగీతం తెలిసినా సరే వాళ్ళ స్క్రిప్ట్ బేస్డ్ మాత్రమే నువ్వు నటించాలి.
నడిపి నటించాలి. నువ్వు నటిస్తున్నావు, అదేం రియాలిటీ షో ఏం కాదు అది.
హ్మ్.
ఏదైతే చెప్పాను కదా, రియల్గా ఏది ఉండదు అక్కడ నీకు. ఒకసారి కామెడీ ఏంటంటే జడ్జిలు ఉండరంట అక్కడ.
హ్మ్. వాళ్ళ సీన్స్ వరకి తీసుకొని మధ్యలో యాడ్ చేస్తారు.
మధ్యలో సీన్స్ వరకు తీసుకొచ్చి మధ్యలో ఒకసారి యాక్టింగ్ చేసి ఒకసారి వాళ్ళు ముగ్గురు ఉండరు, ఒక ఇద్దరే ఉంటారు. వాళ్ళు కొన్ని నవ్వులో ఒకసారి నవ్వండి అని చెప్పి తీసేసుకుంటారు.
హ్మ్.
మధ్య ఇవ ఇదంతా మనం మనం ఎడిటింగ్ చేసిన తర్వాత చూసి ఇవన్నీ నిజం అనుకుంటాం. మరి ఈ అమ్మాయికి నిజంగా వాళ్ళు ఎదురుగా కూర్చున్నప్పుడు అలా జరిగిందేమో మనకు తెలియదు. చెప్పాను కదా, మనం చూడలేదు, చూడడమే మనం మాట్లాడుతున్నాం.
హ్మ్. అవును.
అలా జరుగుంటే ఇది తప్పు, జరగకపోతే కాదు అనే ఉద్దేశంలో మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఇక్కడ ఏంటి, మనకి ఎవరి మీద పర్సనల్గా ఇది లేదు.
హ్మ్.
కాకపోతే ఈ అమ్మాయి ఒక్కతే నాకు తెలుసు చిన్నప్పటి నుంచి. సో అందుకని ఈ అమ్మాయిని నేను కొంచెం అయ్యో పాపం ఏం పెళ్ళి ఇలా అయిపోయింది, ఇక మీదట ఎవరు కనీసం ఈ విధంగా చేయకూడదు అంటే మనం ఏదో దీన్ని ఒక ఇది చేయాలి.
హ్మ్.
అంటే ఎవరికైనా ఒకరికి అనిపించవచ్చు కదా, నిజం మనం రియాలిటీ షో చేస్తున్నాం, ఇలాగే చేస్తున్నాం కదా, ఎక్కడ రియాలిటీ ఉందని వాడికి అనిపించవచ్చు.
హ్మ్.
వాడన్ని సిగ్గు లజ్జాలు వదిలేసినాడు అనుకో, ఏమనిపించదు.
హ్మ్. అంటే మీ మాటల్లో సిగ్గు ఇదంతా వదిలేస్తేనే ఈ ఈ ఇండస్ట్రీలో ముందుకెళ్తారు అనుకునే వాళ్ళు గూడా ఉంటారు.
అది ఖచ్చితంగా. అది అసలు అసలు అమ్మాయి అంత పట్టించుకోకుండా ఉంటే గొడవ లేదు కదా.
హ్మ్.
ఎప్పుడైతే అమ్మాయి బాధపడిందో అప్పుడు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అసలు మిగతా వాళ్ళందరూ బాధపడట్లేదు కదా. ఇప్పుడు ఎలిమెంటరీలో బాధపడలేదు, బాధపడుతున్నారే మళ్ళీ లోపల బాధపడతారు, వాడు బయటకు వచ్చి చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన మాటలో నిజాయితీ ఉంది, ఇతను చెప్పింది కరెక్టే అని అనుకుంటే ఏమో రేపు ఉదయం అంటే మన బా మనది ఎవరు వింటారో ఎంతమంది వింటారో వాడికి తెలియదు.
హ్మ్.
కొంతమందికి నిజమే కరెక్ట్ కరెక్ట్గా చెప్పాడు కదా ఈయన, ఈ రియాలిటీ షోలో రియాలిటీ ఎక్కడుంది, మనంకైనా రియాలిటీగా చేద్దామని మళ్ళీ అనిపించవచ్చు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎలా పాడుతుంది యాషెస్ అలాగే టెలికాస్ట్ చేయమని చెప్పండి, ఎవడు చూస్తాడు చూద్దాం ప్రోగ్రాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఎన్ని తప్పులు ఎన్ని అపస్వరాలు వస్తాయో.
హ్మ్.
పాడడం చాలా కష్టం అండి, ఎందుకు అంత పాడడం కష్టం, ఎందుకు పాడడం మానే,
హ్మ్. <giggles> హ్మ్.
అంతే కదా. పాడడం చాలా కష్టం, ఎందుకు అంత పాడడం మానేయచ్చు కదా.
సరే ఇప్పుడు ఇండస్ట్రీలోకి చాలా మంది ఆహ్, సంగీతం నేర్చుకొని రావాలి అనుకునే వాళ్ళున్నారు. ఇంకా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఆహ్, వచ్చిన వాళ్ళు గూడా ఉన్నారు. వాళ్ళకేం జెప్తారు? అంటే ఇప్పుడు ఆహ్, ప్రవస్తి చేసిన ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీలోకి రావాలి అంటే ఒక స్టెప్ బ్యాక్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
అవి అవన్నీ అవన్నీ జరగవమ్మా.
హ్మ్.
ఎవడి ఫైట్ ఎవడు మార్చలేడు. ఎవడ ఎవడికి ఇష్టం ఉంటే నువ్వు ఎన్ని ఆపినా ఆడు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇష్టం లేనివాడు ఆడు ఎన్ని ఆప నువ్వు ఎంత రమ్మన్నాడు రాడు, ఇంతే నిజం.
హ్మ్.
ఏదో ఒక ఒకటి జరిగిన తర్వాత ఇది ఇలా ప్రపంచం మారుద్దంటే ఏది మారదు.
ఆ!
అలాగైతే చాలా మారిపోవాలి, చాలా మారిపోవాలి. అలాగే ఏవి జరగవు. ఇప్పుడు సినిమాలన్నీ హిట్ అయిపోతున్నాయా?
హ్మ్. కావట్లేదు.
కీరవాణి గారి సినిమాలన్నీ హిట్టా? చంద్రబోస్ గారు రాసిన పాటలన్నీ హిట్టా?
కాదు.
ఏదో పాట హిట్ అవుద్ది, వాళ్ళు నిలబడిపోతారు.
హ్మ్.
అంతకన్నా అద్భుతంగా రాసిన పాటలు హిట్ అవ్వవు. ఈయనకన్నా గొప్ప రైటర్స్ ఉంటారు వాళ్ళు.
అవును.
ఈయనకన్నా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళు హిట్ అవ్వరు, ఏం చేస్తాం? ఇది ఫెయిట్ తప్పించి నువ్వేదో ప్రవస్తి అందని ఎవడికి వెనక్కి వెళ్ళిపోడు, ప్రవస్తి వచ్చిందని ఎవడు ముందుకు వచ్చాడు.
ఫేట్.
ఇవన్నీ అవన్నీ జరిగిన పనులు. ఎవడు ఏం చెప్పినా మనిషికి వాడికంటూ ఒక విచక్షణ ఉంటుంది, అదే పనిచేస్తుంది.